Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. క్రీస్తు ప్రభువునందు నాకు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మరొక నూతన దినము సోమవారము ఉదయకాలాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించినందుకు మనము దేవుణ్ణి ఎంతైనా స్తుతించాలి, ఘనపరచాలి. దైవ జనాంగమా, ఈ దినం కొరకు ఒక వాక్యాన్ని చదువుకుని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాము. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఒక వాక్యాన్ని చదువుకుందాం. 13వ అధ్యాయము, హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము 5, 6 వచనాలను చదువుకుందాం. ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. నిన్ను ఎంత మాత్రము ఇడవను, నిన్ను ఎడబాయను ఎడబాయను అని ఆయనే చెప్పెను కదా. కాబట్టి ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాము. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యంలో సారాంశం నాకు మాకు తెలియచేసి, అయ్యా నీ పిల్లలందరితో మాట్లాడి ధైర్యపరిచి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియా దైవజనాంగమా, దేవుని పిల్లలారా, దేవుని ప్రజలారా, దేవుడు ఎవరి పక్షానున్నాడు? దేవుడు ఎవరి పక్షానున్నాడు అని ఒకసారి మనం ప్రశ్న వేసుకుంటే, దేవుడు తనను నమ్మిన వారి, తన స్వరక్తమిచ్చి కొన్నవారి పక్షముగా ఉండి నిత్యము వారి కొరకు ప్రయాసపడుతూ వారికి ఆ విశ్వసృష్టికర్తకు కలిగిన పరిపూర్ణత కలగాలని దేవుడు ఎంతగానో తన పిల్లల కొరకు దినమెల్ల చేతులు చాచి ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేతును.
ఈ లోకంలో ఏదో సాధించాలని, ఈ లోకంలో ఏదో కావాలని లోకం వైపు చూడక నా వైపు చూడండి, నేను మీకు అన్ని విషయాల్లో సహాయం చేస్తాను అని ప్రభు సెలవిస్తున్నటువంటి మాటలు మనము చాలా విన్నాం. కనుక దేవుని బిడ్డలారా, దేవుడు ఎవరి పక్షంలో ఉన్నాడంటే దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం పక్షానున్నాడు. అంటే నీ పక్షాన, నా పక్షాన, మన పక్షాన ఆయన నిత్యము తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేస్తూ దేవునితో చెబుతున్నటువంటి మాటలు ఏంటంటే, దేవా, వీరు లోకస్తులు కాదు, వీరు ఏకాత్మతో ఏక మనసుతో అందరూ ఒకే బోధలో ఉండేటట్లు వీరిని స్థిరపరచు ప్రభువా అని తండ్రి దగ్గర ప్రార్థన చేస్తున్న అంశాలు యోహాను సువార్తలో మనము చూస్తూ ఉంటాం. అయితే ఇప్పుడు మనము చదువుకున్నటువంటి వాక్యంలో దేవుడు ఎవరి పక్షాన ఉన్నాడు అంటే ఇక్కడ అపోస్తుడైన పౌలు భక్తుడు తెలియచేస్తున్నటువంటి రాస్తున్నటువంటి మాటలు. మనం చేయవలసింది ఏంటంటే, ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన దానితో తృప్తి పొంది ఉండుడి. ఏపేక్ష? ధనాపేక్ష. ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన దాంట్లో తృప్తి పొంది ఉండండి. అంటే ధనాపేక్ష గురించి ఎందుకు మాట్లాడుతున్నాడు పౌలు భక్తుడు అంటే, ధనాపేక్ష సమస్త కీడులకు మూలము. కాబట్టి ధనము కావాలి, అది దేవుడిచ్చే ధనము. దేవుడిచ్చే ధనాన్ని తీసుకొని దేవుని పని కొరకు వాడాలి. అంతేగాని ధనము కావాలని దేవుని విడిచిపెట్టి దేవునికి ఇష్టం లేని యొక్క పనులు చేయటం కానీ, సంపాదించటం కానీ, లేదంటే ఇంకేదో పరుగులు తీయాలనుకోవటం కానీ చేస్తే దేవునికి దూరం అవుతాము, దేవుడు మన పక్షాన ఉండడు అని అర్థం. ఆ పై వచనంలో ఏం రాయబడింది? పై వచనంలో ఏం రాయబడింది అంటే, వివాహము అన్ని విషయంలో ఘనమైనదిగాను పాన్పు నిష్కలంకమైనదిగాను ఉండవలెను. వేశ్య సాంగులను వ్యభిచారులకును దేవుడు తీర్పు తీర్చును. అంటే అక్కడ వేష సాంగత్యము వ్యభిచారులకు దేవుడు తీర్పు తీరుస్తాడని పైన రాస్తూ ఆ కిందకు వచ్చే 5వ చరణంలో ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండండి. ధనాపేక్ష వద్దు, మీకు ఏది దేవుడిచ్చాడో దాంట్లో తృప్తి కలిగి మీరు ముందుకెళ్తే ఏమి జరుగుద్ది అంటే, నిన్ను ఎంత మాత్రము ఎడవను, నిన్ను ఎడబాయను ఎడబాయను అని ఆయనే చెప్పిన కదా. కాబట్టి ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు. నరుడు ఏమీ చేయలేడు దేవుడు మన పక్షాన ఉంటే. నరుడు ఎన్ని కుయుక్తులు చేసినా దేవుని యొక్క హస్తము నుండి ఎవరు తీసుకోలేరు. దేవుని చేతిలో నుండి ఎవరు మనలను తీసుకోలేరు. ఇంకా అంటాడు కిందకు వస్తే, ఇంకా అంటాడు, మీకు దేవుని వాక్యం బోధించి మీ పైన నాయకులుగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుని వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించుడి. మీ పైన నాయకులుగా ఉన్న వారి యొక్క బోధలోను వారి శిక్షలోను మీరు పెరగాలి. దేవుని వాక్యము మీకు బోధించి మీ పైన నాయకులుగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోవాలి అంటాడు. వారి ప్రవర్తన ఫలము శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించుడి అని లేఖనము సాక్ష్యమిస్తుంది. ఎప్పుడైతే చేస్తారో అప్పుడు దేవుడు మన పక్షా నుండి యాజ్యమాడతాడు అని లేఖనం యొక్క సారాంశము. మనము చూడండి, మరొక వాక్యం చూస్తే, మోషే నాయకత్వం అయిపోయిన తర్వాత యెహోషువకు నాయకత్వం వచ్చింది. యెహోషువకు నాయకత్వం వచ్చినప్పుడు యెహోషువను దేవుడు ఆశీర్వాదించి మోషేకు అన్ని విషయాల్లో యెహోషువ లోబడి ఉన్నాడు. నాయకునిగా మోషేను గౌరవించి, మోషే దేవుని యొక్క నోరు దేవుని మాటను పలుకుతాడు అని అంతగా గౌరవించి ఏది చెబితే తన నాయకుడు ఆ పని చేస్తే యెహోషువకు దేవుడిచ్చినటువంటి ఘనత ఏమిటో చూస్తే యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనంలో, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యంగా నుండుము.
వారి నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము, వారికిచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేయుదువు. నిశ్చయముగా ఈ ప్రజల స్వాధీనము చేయుదువు. నీకు మాట ఇచ్చాను, మాట తప్పను. ఎందుకంటే నువ్వు నమ్మకమైన నాయకుడివి, నువ్వు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు యెహోషువ అని మరి దేవుడు యెహోషువను బలపరిచి నువ్వు భయపడకు, నువ్వు నిబ్బరముగా ఉండు అని ఇక్కడ లేఖనం ద్వారా మనకు బయలుపరుస్తున్నటువంటి మాట దైవజనాంగమా. ఇంకొక మాట చూస్తే 54వ కీర్తనలో ఒక మాట చూసి మనము ప్రార్థన చేసుకుందాము. రండి ప్రియా దైవజనమ, 54వ కీర్తనలో ఒక మాట ఏమిటి ఆ మాట అంటే, 54వ కీర్తన 4వ చరణం చదవండి. 54వ కీర్తన 4వ చరణంలో, ఇదిగో దేవుడు నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు అని ఇక్కడ కీర్తనకారుడు ప్రధాన గాయకునికి రాస్తూ 54వ కీర్తన, ఆ కీర్తనలో చెబుతున్నటువంటి మాట, దేవుడు నాకు సహాయకుడు, హల్లెలూయా. ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. ప్రభువే మన ప్రాణమును ఆదరించి బలపరిచి మనల్ని తృప్తిపరిచి మన కొరకు ఎన్నో త్యాగాలు చేసినటువంటి దేవుడు, నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవాతి దేవుడు. ఆ దేవుని మీద మనం ఆధారపడితే దేవుడు మనకు ఎల్లవేళలా తోడుగా ఉండి నిన్ను నన్ను ఆయన రక్షించుటకు, నిన్ను నన్ను కాపాడుటకు ఆయన ఎప్పుడు సిద్ధంగా ఉన్నాడనే విషయాన్ని మనము మర్చిపోకుండా, దైవజనాంగమా మర్చిపోకుండా దేవుని వాక్యం మీద ఆధారపడదాము. దేవుని వాక్యం మీద ఆధారపడితే దేవుడు మనకు సహాయము చేస్తాడు. చూడండి, 56వ కీర్తన 4వ చరణంలో కూడా, దేవుణ్ణి బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను, దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, శరీరదారులు నన్నేమి చేయగలరు. అక్కడ నరులేమి చేయగలరు పౌలు చెబుతాడు. ఇక్కడ కీర్తనకారుడైనటువంటి ప్రధాన గాయకునికి రాసినటువంటి కీర్తన, దావీదు కీర్తన, నరులేమి నన్ను చేయగలరు అంటాడు. ఏమంటాడు? దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను, దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను. మనము దేవుని మీద ఆధారపడాలి, దేవుని యందు నమ్మిక ఉంచాలి. ఎప్పుడైతే దేవుని యందు నమ్మిక ఉంచుతామో మనకున్న భయములన్నీ తొలగిపోతాయి. హల్లెలూయా. అందుకే భక్తులు పాట కూడా పాడారు, ప్రభువా నే నిన్ను నమ్మి శ్రమను నరులేమి చేయగలరు, భయమే నాకు లేదు. ప్రభువా, నేను నిన్ను నమ్మి నిన్ను ఆశ్రయించాను, నరులేమి చేయగలరు అని భక్తులు పాట పాడినటువంటి విషయము మనకు తెలుసు దైవ జనాంగమా. 5వ వచనంలో కూడా చూస్తే అక్కడ 5వ వచనంలో, దినమెల్ల వారు నా మాటలు అపార్థము చేయుదురు, నాకు హాని చేయవలనని తలంపే వారికి నిత్యము పుట్టుచున్నది. దినమెల్ల కీర్తనకారుడికి హాని చేయాలని చూస్తున్నారు, నిత్యం అటువంటి తలంపే పుడుతుంది. కానీ ఇవన్నీ పటాపంచలుగా తొలగించడానికి దేవుడు తనను నిలవబెట్టి తన పక్షాన్ని నేనున్నాను అని చెబుతున్నటువంటి మాటలు చూడండి. ఇంకా 11వ చరణంలో, అదే 56వ కీర్తన 11వ చరణంలో ఏమంటాడంటే, నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, నరులు నన్నేమి చేయగలరు. దేవుని యందు నమ్మిక ఉంచాను, నేను భయపడను, నరులు నన్నేమి చేయగలరు. తర్వాత 9వ చరణం, నేను మొరపెట్టిన దినము నా శత్రువులు వెనుకకు తిరుగుదురు. దేవుడు నా పక్షమునున్నాడు, నాకు దేవుడు నా పక్షమునున్నాడని నాకు తెలియను. దేవుడు మన పక్షాన ఉన్నాడనే విషయం కూడా మనం తెలుసుకోవాలి. ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో అప్పుడు మనం ఏం చేస్తామంటే ప్రార్థన చేస్తాము, భయపడము. దేవునికే సర్వము సమస్తము దేవునికి అప్పగించి దేవుడు మన పక్షం ఉండగా ఏ శత్రు సమూహము ఏ నరులు ఏమి చేయలేరు అనే గొప్ప ధైర్యంతో మనము ఉండగలము. రండి ప్రియాదైవజన, మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేద్దాం. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము 5వ వచనంలో, ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొందియుండుడి, నిన్ను ఎంత మాత్రము ఇడువను, నిన్ను ఎడబాయను ఎడబాయను అని ఆయన చెప్పుచున్నాడు కదా. కాబట్టి ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమీ చేయగలడు అనే మాట స్పష్టంగా హెబ్రీ పత్రికలో పౌలు భక్తుడు తెలియచేస్తూ ఈరోజు నిన్ను నన్ను బలపరుస్తున్నటువంటి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేయి. నీ కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, ఎటువంటి ఆలోచన నీ మీద దాడి చేసినప్పుడు, ఇరుగు పొరుగు వారు శత్రు సమూహం దాడి చేసినప్పుడు ప్రార్థన చేయి. దేవుడు నిన్ను కరుణించడానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, అయ్యా నీవు నాకు తోడై ఉన్నావు, నేను భయపడను. అయ్యా అయ్యా నువ్వు చెప్పినట్లు ధనాపేక్ష లేకుండా నైనా ప్రభువా నీ మీద ఆధారపడి నిత్యము ప్రార్థించే ఆ ప్రార్థన జీవితం నాకు మాకు దయచేసి మందరిని బలపరిచి నీ వాక్కుతో నింపి అభిషేకంతో నింపి దినదీవెన దినరక్షణ ఇచ్చి నడిపించి మహిమ పొందమని, ప్రతి ఆలోచనలో మీ ఆలోచన కలుగు చేయమని, మా ఆలోచనకు మీ ఆలోచన కలుగు చేసి నడిపించి చేయిపట్టి నడిపించి నడిపించమని, మహిమ ఘనత పొందమని, దిన దీవెన దిన రక్షణ దయచేయమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.